Hi friends, welcome back to my channel A V S R vlogs one four nine. నేనైతే బాగున్నానండి, మీరు బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజైతే Varalakshmi పూజ కదండి. సో నేనైతే ఇలా అయితే పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఎలా చేసుకున్నారో ఏమో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా అయితే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ చూస్తున్నారు అంతే, లైక్ చేసుకోండి friends, please please support me. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా చేశారో నాకు కామెంట్ రూపంలో అయితే మర్చిపోవద్దు, ఖచ్చితంగా తెలియచేయండి. మీ కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. నేను ఇప్పుడైతే అష్టలక్ష్మి స్తోత్రాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వన్ నాట్ ఎయిట్ అవైతే నేను చదువుకుంటాను. అవి చదువుకున్నాను. ఇక్కడైతే నేను ప్రసాదం అయితే బెల్లపన్నము అండ్ పులిహోర అయితే చేశాను. ఇప్పుడైతే నేను పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను కింద అయితే ఇంకా అలంకరణ అయితే చేసుకోలేదు ఫ్రెండ్స్, హడావిడిగా చేశాను. పైన మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళేసి వచ్చాను. అలానే గుడికి కూడా పోయి వచ్చాను. ప్రతి శుక్రవారం వెళ్తాను ఫ్రెండ్స్, నేను వెళ్ళేసి వస్తాను. ఇంకా ఖచ్చితంగా నాకు అది సెంటిమెంటు, సో వెళ్ళేసి వచ్చాను. ఇక్కడైతే ఇంటి పక్కనే ఆంటీ ఉంటారు, మా ఆయా మీరు చూసే ఉంటారు, మా స్కూల్లో ఆయా. ముందు ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే తినైతే ఖచ్చితంగా ఉండుంటుంది. తనైతే ముందు వచ్చింది. నాకు పెద్ద ముత్తైదుగా ఆశీర్వాదం తీసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇలా అయితే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరే ఇంకా అందరూ కూడా మధ్యాహ్నం కొంతమంది, ఈవినింగ్ కొంతమంది అట్లా వచ్చారు. అందరికైతే నేను అంటే ఫోటోలు తీయలేదు ఫ్రెండ్స్. పిల్లలు ఒక్కొక్కసారి ఉన్నారు, ఒక్కొక్కసారి తీయలేదు. వాళ్ళు విసిగించుకుంటూ ఉంటారు, వన్ వన్ టైము ఆడుకుంటూ ఉంటారు కదా. సో అంతా కంప్లీట్ అయిపోయాక నేను కిందంతా క్లీన్ చేసేసి తాంబూలాలు రవికెలు అంతా అయితే పెట్టేశాను ఇవ్వాల్సిన వాళ్ళందరికీ. ఇక్కడైతే ఒక్కొక్కరిగా అందరూ వచ్చారు ఫ్రెండ్స్. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను, అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇవైతే ఫ్రెండ్స్తో చిన్న చిన్న క్లిప్స్ కూడా తీసుకున్నాను మధ్య మధ్యలో.
ఇలా అయితే అమ్మవారిని చాలా బాగా అలంకరణ చేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.